ఇరవై తొమ్మిది ఐదు.
నేను
నేను
మీ దేవుడని మీ దేవుడైన యెహోవానని, నేను మీ దేవుడైన యెహోవానని
ఇరవై తొమ్మిదో అధ్యాయము ఐదో వాక్యం. నేను నేను మీ దేవుడైన యెహోవానని మీరు తెలుసుకున్నట్లు.
మీరు తెలుసుకొనినట్లు నలభై సంవత్సరములు
ఎన్ని సంవత్సరాలమ్మా?
నలభై సంవత్సరాలు
నలభై సంవత్సరములు.
నేను మిమ్మల్ని అరణ్యములో నడిపించి తిని.
ఎక్కడా చెప్పండి, ఎక్కడా?
అరణ్యంలో అరణ్యంలో నలభై సంవత్సరాలు
ఎన్ని సంవత్సరాలు? నలభై సంవత్సరాలు ఎక్కడ నడిచారు వాళ్ళు?
అరణ్యంలో నడి
ఏ అరణ్యం అది? లోకమనే అరణ్యం, లోకమనే అరణ్యం. ఆ నలభై సంవత్సరాలు నేను మిమ్మలను అరణ్యములో నడిపించి తిని, మీ బట్టలు
మీ బట్టలు మీ ఒంటి మీద పాతగిల్లిపోలేదు,
మీ ఒంటి మీద పాతగలపోలేదు, మీ చెప్పులు మీ మీ చెప్పులు మీ కాళ్ళకి.
మీ చెప్పులు మీ కాళ్ళను పాతగిల్లిపోలేదు.
పాతికిల్లు పోలేదు.
అర్థమవుతుంది పిల్లరా? ఒక మాట వినండి, నలభై సంవత్సరాలు ఒక మనిషి నడిస్తే ఒంటి మీద ఉన్న బట్ట మాయిదా మాయిదేశ్వరతోనా? నలభై సంవత్సరాలు ఒక మనిషి నడిస్తే నలభై సంవత్సరాలు చెప్పులు చినిగిపోవా? మొన్న కొన్నా నేను తమిళనాడులో చెప్పులు ఒక రెండు నెలలు కూడా కాల, అప్పుడే చినిగిపోయినాయి. వీళ్ళు నలభై సంవత్సరాలు అరణ్యంలో నడిచారంట. నలభై సంవత్సరాలు అరణ్యంలో తిరిగితే వాళ్ళు బట్టలు మాసిపోలేదంట, వాళ్ళు చెప్పులు కూడా చినిగిపోలేదంట. కారణం ఏంటంటే ఆ అరణ్యములో నడిచే ఇశ్రాయేలీలను నలభై సంవత్సరాలు దేవుడు ఏం చేశాడయ్యా? ఎట్టెత్తుకున్నాడా? రారా దగ్గర రారా, ఎట్టెత్తుకున్నాడా? ఆ ఒక తండ్రిలాగా. నా సాయి చూడండి, వీడు బరువు ఉంటాడు పాపం, యా నడులు పోతాయి నాకు, ఎత్తరా ఎట్ట ఎత్తుకున్నాడంట. ఎన్ని సంవత్సరాల?
నలభై సంవత్సరాలు.
వీడు ఎంత హ్యాపీగా ఉన్నాడు, బోరుంత నా మీద వేసి. ఆ ఎన్ని సంవత్సరాలు ఎత్తుకున్నాడంట?
నలభై సంవత్సరాలు.
ఇప్పుడు నేను వీడి వీడిని ఎంతసేపు ఎత్తుకున్నాను? కనీసం ఒక్క క్షణం కూడా ఎత్తుకోలేదు. దేవుడు ఎవరంట? ఒక తండ్రిలాగా, ఒక తండ్రి తన కుమారుని ఎత్తుకున్నట్లుగా నలభై సంవత్సరాలు దేవుడు ఇశ్రాయేలీలను అరణ్యములో ఎత్తుకుంటే వాళ్ళు బట్టలు మాసిపోలేదంట, వాళ్ళు చెప్పులు కూడా చినిగిపోలేదంట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు మన దేవుడు? ఎవరు? కన్నీళ్ళల్లో నిన్ను ఎత్తుకునే దేవుడు, కష్టాలలో నిన్ను ఎత్తుకునే దేవుడు, పడిపోయినప్పుడు ఎత్తుకునే దేవుడు, ఏడ్చేటప్పుడు ఎత్తుకునే దేవుడు, కుమిలిపోయిన ఎత్తుకునే దేవుడు, కుంగిపోయినప్పుడు ఎత్తుకునే దేవుడు. ఈ నలభై సంవత్సరాల ప్రయాణం క్షేమంగా సాగల. మధ్యలో కష్టాలు వచ్చాయి, మధ్యలో కన్నీళ్ళు వచ్చాయి, మధ్యలో ఆకలేసింది, మధ్యలో దా దప్పికేసింది, మధ్యలో గొడవలు పడ్డాయి, ఎన్నో జరిగాయి నలభై సంవత్సరాల ప్రయాణంలో. అయితే దేవుడు ఎక్కడ కూడా వాళ్ళని ఎత్తుకున్న దేవుడు కిందకి దించల, ఎత్తుకున్న దేవుడు వదిలిపెట్టల, ఎత్తుకున్న దేవుడు చిన్న చూపు చూడాల. ఆయన ఎత్తుకున్నాడు గనక వాళ్ళు వస్త్రాలు మాయలేదు, ఆయన ఎత్తుకున్నాడు గనక వాళ్ళు చెప్పులు కూడా తెగిపోలేదు. ఆ రోజు అరణ్యములో ఇశ్రాయేలీలను ఎత్తుకున్న దేవుడు ఈ లోకమని అరణ్యములో నిన్ను నీ కుటుంబాన్ని ఆయన ఎత్తుకొనుగాక. ఈ మాటలన్నీ మన ఇనికిడికి దేవుడు ఆశీర్వాదకరంగా మార్చునుగాక.